ఓం శ్రీమాత్రే నమః. మన దుర్గమ్మ తల్లి భక్తులందరికీ కూడా నమస్తే అండి. మీ అందరిపైన అమ్మవారి ఆశీస్సులు ఉండాలి అని, మీరెప్పుడూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా అమ్మవారిని కోరుకుంటున్నానండి. ఒక్కసారి మనం అందరం కూడా అమ్మవారి పాదపద్మాలకి నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్దామండి. ఇంకా మన అమ్మవారి సందేశం, అమ్మవారు ఏమంటున్నారంటే, బిడ్డ నీ ముందుకు వారం రోజులు పేర్లు తీసుకువచ్చానమ్మా. నువ్వు ఏ రోజు పుట్టావో, నీకు ఏ రోజు లక్కీగా అనిపిస్తుందో, ఏ రోజు నీకు కలిసి వస్తుందో ఆ రోజునైతే ఎంచుకో తల్లి. నువ్వు ఎటువంటి కష్టాలు పడ్డావో, ఎటువంటి సమస్యలను ఎదుర్కొన్నావో అన్నీ చెబుతాను. ఎటువంటి శుభ ఫలితాలు అందబోతున్నాయో చెబుతాను తల్లి. నీకు నచ్చిన వారం నువ్వు ఏ రోజైతే పుట్టావో ఆ రోజునైతే నువ్వు మనసులో అనుకో అమ్మా, నన్ను తలుచుకుంటూ అనుకో. ఫ్రెండ్స్, చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఫస్ట్ టైం చూసేవారైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కామెంట్లో ఓం శ్రీమాత్రే నమః అని కామెంట్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాము. మన అమ్మవారు ఏమంటున్నారంటే, తల్లి ఒకరోజు అయితే మనసులో అనుకున్నావు కదమ్మా, నువ్వు ఎన్నో కష్టాలు పడ్డావమ్మా, నీ మనసంతా కూడా బరువెక్కిపోయింది, నీ మనసు చాలా భారంగా ఉంది, చాలా బాధలు అనుభవించావు తల్లి. సుఖపడాలి అన్న రోజులన్నీ కూడా కష్టాలతోనే సరిపోయాయి తల్లి. సంతోషంగా జీవించాలి అని ఎంతో ఆశపడ్డావు. ఒక్కరోజు కూడా నీ జీవితంలో సంతోషం లేకపోయిందమ్మా. ఎన్ని కష్టాలు పడ్డావమ్మా, ఎన్ని బాధలు పడ్డావు, ఎన్ని అవమానాలు, ఎన్ని అపనిందలు, నీ ప్రమేయం లేకుండానే నీ మీద నిందలు, అవమానాలు, ఇంట్లో అత్తమామల పోరు, ఇలా ఎన్నో రకాలుగా కష్టాలు పడ్డావు తల్లి. నీకు ఎటువంటి పాపం తెలియదు, పాపం పుణ్యం తెలియని దానివి, అన్యం పుణ్యం ఎరగని దానివి. అలాంటి నిన్ను కొందరు ఎన్నో బాధలు పెట్టారమ్మా, ఎన్నో సమస్యలు ఎదుర్కొన్నావు. నీవు నన్ను ప్రతిరోజు కూడా అడిగావు, దుర్గమ్మ తల్లి ఈ కష్టాలు ఎప్పుడు తీరుతాయి నన్ను అడిగావు కదమ్మా. నీ కష్టాలు తీరే సమయం అయితే వచ్చేసింది తల్లి. నీకు సంతోషకరమైన రోజుల్ని ఇవ్వబోతున్నాను. ఒకటే చెబుతాను విను తల్లి, ఎక్కడ నీడ ఉంటుందో అక్కడే వెలుగు ఉంటుంది. ఎక్కడ కష్టాలు ఉంటాయో అక్కడే సంతోషాలు ఉంటాయి. జీవితంలో ఓడిపోయాను అని అనుకుంటున్నావు తల్లి. జీవితంలో ఓటమి అనేది ఒక చిన్న సంఘటన మాత్రమే, అంతేకాని ఓటమే జీవితం కాదు తల్లి. నిన్నటి చేదుని మర్చిపోతేనే నేటి తీపి రుచి తెలుస్తుంది తల్లి. నీకు మంచి రోజులు వస్తాయమ్మా, నువ్వు బాధపడవద్దు. గతం గురించి అసలు బాధపడవద్దు. నిన్న గడిచిపోయింది, రేపు ఏమిటో తెలియదు. ఏం చెయ్యాలన్నా ఈరోజే చేయి తల్లి. గతాన్ని ఆలోచిస్తూ భవిష్యత్తు గురించి భయపడుతూ వర్తమానాన్ని వృధా చేయవద్దు తల్లి. జీవితం కన్నీళ్ళు, నవ్వులు, జ్ఞాపకాలంటూ ఎన్నో ఇస్తుంది. కన్నీళ్లు ఇంకిపోతాయి, నవ్వులు మాసిపోతాయి, కానీ ఎప్పటికీ కూడా మిగిలిపోయేవి కేవలం జ్ఞాపకాలు మాత్రమే.
కాబట్టి జరిగిపోయినవి గుర్తుండటం సహజమే, కానీ వాటిని మర్చిపోవటానికి నువ్వు ప్రయత్నించాలి తల్లి. అలాగే జీవితంలో ఓడిపోయాను అని బాధపడుతున్నావు. ఓటమిని ఓడించటానికి కావలసింది ధైర్యం కాదు తల్లి, ఓర్పు. నువ్వు ఓర్పుగా ఉన్నావు అంటే ఓటమిని దరిచేరదు తల్లి. నీకు విజయ తీరాలు చేరుతాయి. ఎప్పుడూ కూడా బాధపడుతూ ఉంటే ఎలా తల్లి? మనసు ఆరోగ్యంగా ఉంటేనే మనిషి ఆరోగ్యంగా ఉంటారు. మనసు ఆరోగ్యంగా ఉండాలి అంటే గతాన్ని తక్కువగా ఆలోచించు, భవిష్యత్తుని ఎక్కువగా ప్రేమిస్తూ ఉండమ్మా. ఈ సమస్యలతోటి, ఈ కష్టాలతోటి నేనేమీ సాధించలేకపోయానే అని బాధపడవద్దు తల్లి. నీ కోసం భగవంతుడు నేడు అనేది ఒకటి సృష్టించాడు. కొత్త ఉత్సాహంతో మరోమారు ప్రయత్నించు, ఎన్నో అద్భుతాలను సాధించవచ్చు తల్లి. అలాగే నిన్ను అవమానిస్తున్నారని, ఎదుటివారు మాటలతో బాధ పెడుతున్నారు అని బాధపడుతున్నావు తల్లి. ఈ రోజుల్లో మనిషి చేపలా ఈదగలుగుతున్నాడు, పక్షుల్లా పరిగెత్తగలుగుతున్నాడు, చిరుతలా పరిగెట్టగలుగుతున్నాడు. కానీ మనిషిలా బ్రతకటమే మర్చిపోతున్నాడు తల్లి. వారు బ్రతుకు తెరువు గురించి వారు ఆలోచించకుండా ఎదుటివారిని మాటలతో బాధ పెడుతూ మానసికంగా ఎంతో హింసిస్తున్నారు తల్లి. ఇది నాకు తెలుసమ్మా, నేను చూస్తూనే ఉన్నాను. కాలమే వారికి సమాధానం చెబుతుంది. వారి గురించి నువ్వు ఏమాత్రమూ కూడా ఆలోచించవద్దు తల్లి. నువ్వు ఈ విధంగా ఆలోచించటం వలన నీలో ఆలోచన శక్తి తగ్గిపోతుందమ్మా. మంచి నిర్ణయాలు తీసుకోలేకపోతున్నావు. మన ఆలోచనే ఒక విత్తనమైతే ఆ విత్తనం నుండి వచ్చేదే మహావృక్షం. ఆ వృక్షం మంచిదై ఉండాలి అంటే విత్తనం మంచిదై ఉండాలి కదా. జీవితం కూడా అంతే. ఆలోచన మంచిదైతే జీవితం కూడా ఆనందంగా ఉంటుంది తల్లి. కాబట్టి ఈ సమస్యల వల్ల, ఈ కష్టాల వల్ల సరైన ఆలోచనలు ఆలోచించలేకపోతున్నావు తల్లి. కాబట్టి నేను చెప్పినట్టుగా వినమ్మా. లోకంలో ఉన్న చీకటంతా ఒక్కటైనా అగ్గిపుల్ల వెలుగుని దాచలేదు. నీ లక్ష్యానికి ఆత్మవిశ్వాసం, కృషి తోడైతే నీ విజయాన్ని ఎవరూ కూడా ఆపలేరు తల్లి. చిన్న విషయం చెబుతాను వినమ్మా. బాధపడటానికి వంద కారణాలు ఉన్నాయి అని చూపించిన జీవితానికి బ్రతకటానికి వెయ్యి కారణాలు ఉన్నాయి అని నువ్వు చూపించు. అప్పుడు నీకు జీవితం ఎంతో అందంగా కనిపిస్తుంది తల్లి. జీవితం అంటే అనిపించింది చేయటం కాదు, అనుకున్నది చేయటం. అనిపించింది చేస్తే సంపాదించటానికి కోసమే బ్రతుకుతున్నట్లు అర్థం. అనుకున్నది చేస్తే సాధించటానికి బ్రతుకుతున్నట్లు అర్థం తల్లి. కాబట్టి నేను చెప్పే ప్రతి విషయము కూడా గుర్తుంచుకుని సంతోషంగా ఉండటానికి ప్రయత్నించు తల్లి. నువ్వు వెళ్ళే ప్రతి మార్గము కూడా పూల మార్గం చేస్తాను, అయ్యేలా నేను చేస్తాను తల్లి. నువ్వు ఏమాత్రమూ కూడా దిగులు బెంగ చెందవద్దు.
నీ ఓర్పే నీకు విజయాన్ని ఇస్తుంది. సంతోషంగా ఆనందంగా ఉంటావు. కష్టాలు అనేవి లేకుండా నేను చూసుకుంటానమ్మా. శ్రద్ధ సబూరితో ఉండు తల్లి. నీకు వీలు కుదిరినప్పుడల్లా నా గుడికి వెళ్ళు తల్లి. నీకు ఎంతో ప్రశాంతత కలుగుతుంది. నా ఆలయానికి వెళ్ళినప్పుడు అక్కడ ఐదు నిమిషాలు కూర్చుని ఓం దుర్గాదేవి అయి నమః అనే ఈ మంత్రాన్ని నువ్వు జపించు తల్లి. అంతకు మించి నువ్వు ఏమీ చేయక్కర్లేదమ్మా. నీ అమ్మ కరుణ నీపై ఎప్పుడూ ఉంటుంది. ఇకపై నీ జీవితంలో కష్టాలు సమస్యలు ఏమీ ఉండవు. సంతోషాల రాక మొదలైంది తల్లి. సంతోషాలు వస్తూనే ఉంటాయి. ఇకపై నువ్వు అనుభవించటానికి ఏమీ లేదమ్మా. అన్ని కష్టాలు బాధలు అన్నీ అనుభవించేశావు. ఇక నువ్వు అనుభవించవలసినవి సంతోషాలు ఆనందాలు. ఇవి మాత్రమే నీ జీవితంలో ఉంటాయి బిడ్డ. ఎంతగానో నన్ను నమ్ముకున్నావు. ప్రతి క్షణము దుర్గమ్మ తల్లి నన్ను కాపాడు అని ప్రతి క్షణము కూడా నన్ను వేడుకున్నావు. అలాంటి నిన్ను ఎలా వదిలేస్తానమ్మా? నీ కష్టాలన్నీ తొలగించి సుఖ సంతోషాలు ప్రసాదించడమే నా బాధ్యత. నా బిడ్డ సంతోషంగా ఉంటే నేను సంతోషంగా ఉండగలుగుతాను తల్లి. కాబట్టి నీ జీవితంలో సుఖ సంతోషాలు ప్రసాదిస్తున్నాను. ఇకపై నీ కుటుంబంతో ఆనందంగా సంతోషంగా గడుపు తల్లి. నీకు కావలసినవన్నీ కూడా నేను ఏర్పాటు చేస్తాను. నీ మనసులో ఏదైతే కోరిక ఉందో ఆ కోరిక తప్పకుండా నెరవేరుతుంది తల్లి. నువ్వు ఏమాత్రమూ కూడా దిగులు చెందకుండా ఆనందంగా సంతోషంగా ఉండు అని అయితే మన దుర్గమ్మ తల్లి మనందరి కోసం చాలా అంటే చాలా మంచి సందేశం అందించారండి. మరి అమ్మవారు అందించిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఓం శ్రీమాత్రే నమః. ఓం నమః శివాయ. జై శ్రీరామ్.